పాకిస్తాన్ మరోసారి తన వక్రబుద్ధి చూపించింది బోర్డర్లో కాల్పులకు తెగబడుతూ ఉండగా ఈ ఘటనలో పదహారు మంది అమాయకులు చనిపోయినట్లు భద్రతా బలగాలు తెలిపాయి ఇందులో ముగ్గురు మహిళలు సహా ఐదుగురు చిన్నారులు మృతి చెందారు పాక్ కవ్వింపులకు సమాధానంగానే దాడులు చేస్తున్నామని ఇండియన్ ఆర్మీ తెలిపింది భారత్ పైన పాక్ దాడులకు ప్రయత్నించిందని కల్నల్ సోఫియా ఖురేషి చెప్పారు పదిహేను ప్రాంతాలపై దాడులకు యత్నించారని వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టామని తెలిపారు భారత్ చేసిన అటాక్స్ లో లాహోర్ ఎయిర్ డిఫెన్స్ ను ధ్వంసం చేశామని వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ చెప్పారు మరోవైపు టెర్రరిస్టులకు పాకిస్తాన్ అడ్డాగా మారిందని విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ తెలిపారు అన్ని ఆధారాలను ఇప్పటికే ఐక్యరాజ్య సమితికి అందించామన్నారు మతపరమైన దాడులకు పాక్ పాల్పడుతోందన్న విక్రమ్ మిశ్రీ ఉగ్రవాదాన్ని వదిలేస్తే పాక్ తో చర్చలకు సిద్ధమని చెప్పారు జో భారతీయ రెస్పాన్స్ హే वो नॉन एस्केलेटरी है प्रिసైజ్ है सटीक है मेजर्ड है और कंसीडर्ड आवर इंटेंशन हैज Not been to escalate matters. We are only responding to the original escalation, as I said, and our response has been targeted, precise, controlled, and measured. Only military, uh, no military targets uh, have been uh, selected. Only terrorist infrastructure in Pakistan has been uh, hit. Uh, I think Pakistan's reputation as the epicenter of global terrorism. Uh, is rooted in a number of uh, instances where concrete evidence is available, not just to India, but to governments and authorities and agencies around uh, the world. Uh, there are several terrorist attacks around the world where Pakistani fingerprints uh, have been uh, found. Uh, I don't need to uh, belabor the point uh, with regard to this audience uh, about uh, where Osama bin Laden. सात से आठ मई 2025 की रात को पाकिस्तान ने उत्तरी और पश्चिमी भारत में स्थित कई सैन्य ठिकानों को जैसे कि अवंतीपुरा श्रीनगर जम्मू पठानकोट अमृतसर कपूरथला जालंधर लुधियाना आदमपुर भटिंडा चंडीगढ़ नाल फलौदी उत्तरलाई और भुज पर ड्रोन और मिसाइलों से हमला करने का प्रयास किया इन हमलों को इंटीग्रेटेड काउंटर यूएएस ग्रिड और वायु रक्षा प्रणालियों द्वारा निष्क्रिय कर दिया गया भारत की प्रतिक्रिया समान क्षेत्र में समान तीव्रता के साथ की गई। यह विश्वसनीय रूप से ज्ञात हुआ कि लाहौर में स्थित एक वायु रक्षा प्रणाली को निष्क्रिय कर दिया गया पाकिस्तान अटेम्प्टेड टू एंगेज नंबर ऑफ मिलिट्री टारगेट्स इन नॉर्दर्न एंड वेस्टर्न इंडिया यूजिंग ड्रोन्स एंड मिसाइल्स दीज प्लेसेज इंक्लूडेड अवंतीपुरा श्रीनगर जम्मू पठानकोट अमृतसर कपूरथला नाल जलंधर लुधियाना आदमपुर भटिंडा चंडीगढ़ फलौदी Uttar and Bhuj. These were neutralized by the integrated counter unmanned aerial system and other air defense systems. The debris of these attacks is now being recovered from a number of locations that prove the Pakistani attacks. Pakistan attempts. సో పాక్ కవింపు చర్యలకు గట్టిగానే బదులు ఇచ్చేలా భారత్ వ్యవహరిస్తోంది దానికి సంబంధించి మనం చూస్తూ ఉన్నాము కల్నల్ సోఫియో కానీ లేదా వ్యూమిక పాక్ పైన జరిగినటువంటి రివేంజ్ దాడులకు సంబంధించిన వివరాలు కూడా వెల్లడించడం జరిగింది ఆల్మోస్ట్ పదిహేను ప్రాంతాలపైన పాక్ దాడి చేసింది వాటిని తిప్పికొట్టింది భారత్ చాలా సమర్థవంతంగా అని కూడా చెప్పడం జరిగింది విక్రమ్ మిశ్రి కూడా చెప్పారు భారత్ పైకి కనుక వారు దాడి చేయడానికి వస్తే ప్రతి దాడులకు ఖచ్చితంగా సిద్ధంగా ఉంటామని కూడా వారు చెప్తూ ఉన్నారు టెర్రరిస్టులకు పాకిస్తాన్ అడ్డాగా మారిందని చాలా విక్రమ్ మిస్త్రీ డైరెక్ట్గానే చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తోంది అయితే అన్ని ఆధారాలను కూడా ఐక్యరాజ్య సమికి అందించామని కూడా విక్రమ్ మిస్త్రీ చెప్పారు ఏదైతే మేము ఉగ్రవాదుల పైననే టార్గెట్ కానీ సామాన్య పౌరులపైన ఎలాంటి టార్గెట్లు లేదని లక్ష్యాలను చూసి వార్ అనేది కొనసాగుతుందని కూడా వారు చెప్పడం జరిగింది సో సరిహద్దుల్లో జరుగుతున్నటువంటి భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులకు సంబంధించి మనం చూసాం విక్రమిస్తే అలా అదేవిధంగా వింగ్ కమాండర్ సోఫియా కురేషి చెప్పినటువంటి మాటలు కూడా మనం విన్నాం మొత్తం పదిహేను ప్రాంతాలపైన వారు